హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రేపటి కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక రేపటి కథలో పేరెంట్స్ మీటింగ్కి ఇక అన్ని ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటాడు. ఇక శైలేంద్ర ఇక దేవి అని ఇద్దరిని కూడా ఫణీంద్ర మీటింగ్ మధ్యలో బయటకు వెళ్ళిపోండి అనేసరికి ఆ అవమానం కొంచెం ఇంకా ఈ రేపు మీటింగ్లో అసలు ఆ మనుగాడిని ఎట్లా దెబ్బతీస్తానో చూడు మమ్మీ అని చెప్పేసి ఇక ప్లాన్స్ అయితే వేస్తూ అయితే ఉంటారనమాట. ఇక మీటింగ్ కోసం ఏర్పాట్లు అన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చేసరికి అనుపమ అయితే నేను రాననేసి అంటూ ఉంటుంది. నేను ఉండడం వల్ల ఇబ్బంది పడుతున్నారేమో, అసలు నేను రాను నేను అని చెప్పేసి మీరు రండి అని చెప్పేసి మను అయితే అంటూ ఉంటాడు. అయితే అలా ఏం ఉండదు, మీరు రాకపోతే ఎట్లా అని చెప్పేసి వస్తారా అయితే అంటుందన్నమాట మనుని. ఇక లాస్ట్లో అయితే ఇక అనుపమ అయితే వీళ్ళందరూ కాలేజ్కి అయితే వెళ్ళిపోతారు మీటింగ్కి. ఇక అందరు కూడా పేరెంట్స్ అయితే వస్తారు. ఇక మను అయితే ఇక స్టేజ్ మీద అయితే ఇక స్టూడెంట్స్ భవిష్యత్తు అనేది ఈ కాలేజ్ డేస్లోనే నిర్ణయించుకోవాలి. పక్కదారికి వెళ్ళడం, మంచి వేలో వెళ్ళడం అనేది ఈ స్టెప్సే చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో కనుక సరైన నిర్ణయం తీసుకోకపోతే లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. ఈ 4 ఏళ్ళు కష్టపడి చదివి మంచిగా మనం కనుక ఒక స్థిరపడినట్లయితే లైఫ్ అంతా హ్యాపీగా ఉండొచ్చు. ఇలాంటి టైంలోనే పేరెంట్స్ కూడా స్టూడెంట్స్కి సపోర్టివ్గా ఉండాలి. వాళ్ళు వెళ్తున్నారా లేదా అని చూడాలి. ఈ టైం అనేది వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజింగ్గా అయితే ఉంటుంది హార్మోన్స్ వల్ల ఇలా అలా. అందువల్ల ఏం చేయాలంటే పేరెంట్స్ కూడా దగ్గరుండి పిల్లల్ని గమనిస్తూ ఉండాలి, కాలేజ్కి పంపించాలి, సరైన నిర్ణయం తీసుకుని ఇలా చేయాలి, లేకపోతే తర్వాత బాధపడాల్సింది పేరెంట్సే అని చెప్పేసి ఇక మను అయితే ఇటు పేరెంట్స్కి అటు స్టూడెంట్స్కి వాళ్ళ గురించి వాళ్ళు ఒక అర్థం చేసుకొని మనం చేస్తుంది రాంగ్ అన్న థాట్స్కి వచ్చేలాగా మంచి ఇన్స్పిరేషన్గా మంచిగా స్పీచ్ అయితే ఇస్తాడనమాట. ఇక ఇట్లా ఉన్న టైంలోనే ఇక కొంచెం వస్తారా మాట్లాడడానికి, మను గారు మంచి మంచి వర్డ్స్ చెప్పారు, అందరూ ఒకసారి గుర్తు చూసుకోండి. మనం ఈ 4 ఏళ్ళ తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత సమాజంలో ఉండాలి అని అంటే ఏం చదువుకున్నారు, ఎలా చేస్తున్నారు అని చెప్పేసి మ్యారేజ్ అవ్వాలన్నా ఇలా ఏం చేయాలన్నా అవి మంచి జాబ్ ఉండాలి, పోషించాలి భార్యని, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంటు ఆడపిల్లలైనా చదువుకోవాలి. చదువుకొని అమ్మా నాన్నకి మంచిగా పేరు తీసుకురావాలి, తర్వాత అయినా తన కాళ్ళ మీద తను నిలబడాలి. భర్త సంపాదన ఒక్కటే ఈ రోజుల్లో సరిపోదు కదా అన్నట్లుగా అన్ని స్పీచ్లు చెప్పేసిన తర్వాత ఇక మను కూడా బాగా మాట్లాడారని అందరు క్లాప్స్ అయితే కొడతారు. ఇలా ఉన్న టైంలోనే ఇక శైలేంద్ర ఇక్కడ మళ్ళీ డాడీ టాపిక్ తీసుకురావడానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పేరెంట్స్ అమ్మా నాన్న ఇద్దరూ లేకపోవచ్చు, ఒకరన్నా ఉంటారు కదా, వాళ్ళన్నా సరే సరైన దారిలో పెట్టాలి.
అమ్మ లేదు కదలే అని చెప్పేసి, నాన్న లేడు కదలే అని చెప్పి పిల్లల్ని వదిలేయకూడదు అనేసి ఇక్కడ ఉన్న ఈ మనుకి అసలు అమ్మ ఉంది నాన్న లేడు, చూడు ఈయన ఎంత ఎత్తు ఎదిగాడో, నాన్న లేకపోయినా అసలు నాన్న పేరు కూడా ఎవరో తెలియకుండానే ఇతను ఎంత స్టేజ్కి వచ్చాడో, అందుకని ఎంత బాగా స్పీచ్ ఇచ్చాడు అని చెప్పేసి మొత్తం తిప్పి తిప్పి ఇట్లా మను మీద చెప్పేసరికి ఇంకా చాలా అంటే చాలా బాధ వచ్చేస్తూ ఉంటుంది. ఏంది ఇలా జరుగుతుందని చెప్పేసి శైలేంద్రని కోపంగా వస్తారైతే చూస్తుంది. ఇక ఫణీంద్ర ఏం మాట్లాడుతున్నావురా కింద దిగు అని చెప్పేసి స్టేజ్ నుంచి అంటుంటే, డాడీ వచ్చేస్తున్నాను ఏం లేదు చెప్తున్నాను ఇన్స్పిరేషన్గా, ఇద్దరు పేరెంట్స్ లేకపోయినా ఒక పేరెంట్ ఉన్నా చూసారుగా మను గారు ఎంత హై స్థాయిలో ఉన్నారో, ఆయన్ని ఎగ్జాంపుల్గా చెప్పాను నేను, లేనిది ఏం చెప్పాను, నిజం కాదా ఇదేమన్నా, మీ డాడీ ఎవరో తెలుసా, మీ డాడీ పేరేంటో చెప్పండి మను గారు అని మళ్ళీ లేపుతాడనమాట. ఇక ఏం చేస్తారో ఇక అదే టైంలో ఇక అక్కడికి వచ్చిన అనుపమ ఒక్కసారిగా శైలేంద్ర మాటలకి చాలా కోపం అయితే వచ్చేసి ఒక్కసారిగా మనుకి తండ్రి లేడని ఎవరు చెప్పాడు, వాళ్ళ తండ్రి ఇక్కడే ఉన్నాడు, ఇదే మీటింగ్ హాల్లో ఉన్నాడు అని చెప్పేసి అందరి ముందు గట్టిగా అయితే అరుస్తుంది. ఆయన పేరు చెప్పడం అయితే నాకు ఇష్టం లేదు, వాళ్ళ తండ్రి అయితే ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి, తనే తండ్రి లేనివాడు కాదని చెప్పేసి ఇంకొకసారి నా బిడ్డ గురించి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదని చెప్పి శైలేంద్రకి ఇక దేవయానికి ఇద్దరికి దిమ్మ తిరిగిపోయే షాక్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయిద్ది. అలా వెళ్ళిపోవడం వల్ల ఇంకా మనుకి చాలా తెలియని హ్యాపీనెస్ అనమాట. ఇక్కడే ఉన్నారా, ఇక్కడే ఉన్నారా, ఎవరు ఉన్నారు ఇక్కడ, మా డాడీ ఉన్నారా, ఎవరై ఉంటారు, ఇంతమంది పేరెంట్స్లో మా డాడీ ఎక్కడ ఉండి ఉంటారు, ఎవరై ఉంటారు అని చెప్పేసి ఇక ఆ మీటింగ్ అయితే క్లోజ్ చేస్తారు. ఇక అందరూ కూడా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారనమాట. ఇక మహేంద్ర వస్తారా, ఇక అనుపమ దగ్గరికి అయితే వస్తారు. వచ్చేసి ఆ మీటింగ్కి రానని చెప్పావు కదా, ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. రావాలనిపించింది వచ్చాను అని చెప్తే, అంతమందిలో మను వాళ్ళ డాడీ ఎవరు, ఎలా గుర్తుపట్టాలి, అలా చెప్తే ఎలా అనేసి అంటూ ఉంటాడనమాట. చిన్న హింట్ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి ఇక దానికి తనేం మాట్లాడకుండా అట్లానే అయితే ఉంటుంది. ఇక మనుకైతే ఎలాగైనా మా డాడీని కనిపెట్టి తీరాలి, నన్ను ఇలా అందరి ముందు అవమానాలు పాలు చేసిన నా తండ్రిని మాత్రం వదిలేదే లేదని చెప్పేసి చాలా అంటే చాలా కసిగా అయితే ఇక వచ్చిన వాళ్ళందరి పేరెంట్స్ లిస్టు ఇక అన్నీ కూడా తీసుకుంటూ ఉంటారనమాట. ఇక వాళ్ళల్లో ఎలా వెతకాలి అనేసి ఆలోచిస్తూ అయితే ఉంటారు. ఇలాంటి టైంలోనే ఇక ఆ ఓల్డీ దగ్గరికి వెళ్ళి మా డాడీ కూడా వచ్చారంట ఆ మీటింగ్కి, అంతమందిలో నాకు ఎలా తెలుస్తుంది డాడీ ఎవరో, ఈవిడ ఎందుకు ఇలాంటి పనులు చేస్తారు అని చెప్పేసి ఓల్డీ దగ్గర అయితే బాధపడిపోతూ అయితే ఉంటాడనమాట.